కూడా మరి ఆరాధనలో ఏకీభవిద్దాం. Thank you Lord Jesus, hallelujah. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా వందనాలు, పరిశుద్ధుడా స్తోత్రాలు, మహిమగల దేవా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మరణపు ముళ్ళును విరిచిన వాడా స్తోత్రం, ప్రధాన కాపరి స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. పూజనీయుడా వందనాలు, పరిశుద్ధుడా స్తోత్రాలు, మహిమగల దేవా స్తోత్రం, అయా మృత్యుంజయుడా స్తోత్రం తండ్రి. అయా మీకు మహిమ ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. Thank you Holy Spirit of God. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా నీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి. మహిమగల దేవా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మరణపు మల్లును విరిచిన వాడా స్తోత్రం తండ్రి. నీకు వందనాలు తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మనిషిగా పుట్టినాడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవ. చప్పట్లు కొడదాం. తీసుకొని పోలేడు పుచికపులైనా ఇలా సంపాదన వదలవలయురా. మనిషిగా పుట్టినాడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పుచికపులైనా ఇలా. చప్పట్లు కొడదాం. అదలవదయ్యా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. క్రీస్తులో పుట్టినోళ్ళు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. క్రీస్తులో పుట్టినోళ్ళు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో. ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. జన్మనిచ్చిన వాడు యేసుక్రీస్తు దేవుడే, జన్మించక ముందే నిన్నెరిగిన నాదుడే. జన్మనిచ్చిన వాడు యేసుక్రీస్తు దేవుడే, జన్మించక ముందే నిన్నెరిగిన నాదుడే. ఆయనను నమ్మి పునర్జన్మ పొందితే నీ జన్మకు నిజమైన అర్థముందిలే. ఆయనను నమ్మి పునర్జన్మ పొందితే నీ జన్మకు నిజమైన అర్థముందిలే. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో. ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో. ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. నీలో ఉన్న ఊపిరి గాలని భ్రమపడకు. చచ్చినాక ఏమౌనో ఎవరికి తెలుసనకు. నీలో గాలని భ్రమపడకు. చచ్చినాక ఏమౌనో ఎవరికి తెలుసనకు. నీలోని ఆత్మకు స్వర్గము నరకము నిర్ణయించు సమయమేదే, కళ్ళు తెరచుకో. నీలోని ఆత్మకు స్వర్గము నరకము నిర్ణయించు సమయమీదే, కళ్ళు తెరచుకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో. ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో. ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. మనిషిగా పుట్టినాడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పుచ్చికపులైనా ఎలా సంపాదన వదలవలయురా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో. ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో. ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. హల్లెలూయా, హల్లెలూయా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో.
ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. ఒకేసారి జన్మిస్తే చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. క్రీస్తులో పుట్టినోళ్ళు రెండవ మారో స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. క్రీస్తులో పుట్టినోళ్ళు రెండవ మారో స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. హల్లెలూయా, హల్లెలూయా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దయామయుడా, ప్రేమామయుడా, ప్రేమ స్వరూపుడా, ప్రేమగల తండ్రి, కృప కలిగిన యేసయ్య, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం ప్రభా. అయా నీ సన్నిధికి మమ్మల్ని నడిపించిన పరిశుద్ధుడా, అయా సజీవ లెక్కలోంచి అయా సజీవుడైన నిన్ను ఆరాధించే కృపా భాగ్యం మాకిచ్చిన పరిశుద్ధుడా, స్తోత్రం తండ్రి. అయా మాలో ఇంకా నీకు ఆయాసకరమైన జీవితం ఏదైనా ఉన్నట్లయితే, మాలో లోపం పాపం ఏదైనా ఉన్నట్లయితే మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం తండ్రి. అయా కలవర శిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, పరిశుద్ధపరచండి, అయా క్షమించండి, ఆత్మతో నింపండి, అగ్నితో అభిషేకించండి, ఆత్మ బలముతో దినదినము అయా వర్ధిలింప చేయమని వాడు వేడుకుంటున్నాం తండ్రి. సర్వశక్తిమంతుడా వందనాలు, సర్వాధికారి స్తోత్రాలు, బలవంతుడా స్తోత్రాలు, శక్తివంతుడా స్తోత్రం, ప్రధాన కాపరి స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం, అత్యున్నత సింహాసనపై ఆసీనుడా నీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం ప్రభువా. Thank you Lord Jesus, wonderful Spirit of God. పరిశుద్ధుడా స్తోత్రం. నిన్ను పోలిన వారెవరు, మేలు చేయు దేవుడవు, నిన్నే నే నమ్మితిని నా దేవా. నిన్ను పోలిన వారెవరు, మేలు చేయు దేవుడవు, నిన్నే నే నమ్మితిని నా దేవా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకొంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. రిబల బాబా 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 బాబా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం. అందరం పాడదాం. నాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. కృంగియున్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా, కంటి పాప వాలే కాచి కరుణతో బ్రోవుమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. మరణపు మార్గమందు నడిచిన వేళ యందు వైద్యునిగా వచ్చినాకు మరో జన్మనిచ్చితివయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రములు, స్తోత్రం, స్తోత్రం,
అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము వేలాది కోట్ల దూతలతో కూడబడుచున్న నా ప్రేమ ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన పాదములకు ప్రభా వందనములయ్యా, కృతజ్ఞతలు నాయన, మీకు స్తుతులు ప్రభా, మీకు స్తోత్రములు నాయన.
Thank you Lord Jesus. హల్లెలూయా. స్తుతి, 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 ఆరాధన, ఆరాధన. సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
గడిచిన పరిశుద్ధ దినం మొదలుకొనయ్యా ఈ యొక్క పరిశుద్ధ దినం వరకు ప్రభా నన్ను మమ్మల్ని కాచి కాపాడిన గొప్ప దేవానికి వందనాలు, మహోన్నతుడానికి వందనాలు, మహాగణుడానికి స్తోత్రములు, జీవము గల దేవానికి వందనాలు, జీవాధిపతి నీకు స్తోత్రములు నాయన.
బలవంతుడా, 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 శక్తివంతుడా, శక్తివంతుడా, సర్వశక్తివంతుడా, నీకు మహిమ, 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 ఘనత ప్రభావములు నీకే నా ప్రభువా. స్తోత్రం,
నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటున్న పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా, ఆత్మపూర్ణుడానికి వందనాలు, అభిషేకమిచ్చువాడానికి స్తోత్రములు నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా నాయన, మా ఆరాధనకు యోగ్యుడవైన ప్రభానికి వందనాలు, జాలిగల దేవానికి స్తోత్రములు, ప్రేమ గల దేవానికి స్తోత్రములు నాయన, కనికర పూర్ణుడానికి వందనాలయ్యా.
స్తుతి, స్తుతి, ఆరాధన, ఆరాధన, యేసయ్యకే ఆరాధన. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయా కరుణా సంపన్నుడానికి స్తోత్రములు నాయన, ధవలవర్ణుడానికి వందనాలయ్యా, అతికాంక్షణీయుడానికి వందనాలు ప్రభా, పదివేల మందిలో అతి సుందరుడవైన దేవానికి వందనాలు, అగ్ని జ్వాలల గల కన్నుల గంటి వాడానికి వందనాలు నాయన, అపరంచి వంటి పాదముల గలవాడానికి వందనాలయ్యా, ఆకాశమున సింహాసనం భూమి నా పాదపీఠం అంటున్న దేవానికి వందనాలు.
స్తోత్రం.
ఇదిగో ఈ మధ్యాహ్న కాల సమయమందు నాయన చిన్న మందగా కూడుకొని మీ సన్నిధిలో ప్రభా మిమ్మల్ని స్తుతించుటకు ఆరాధించుటకు ప్రభా మీరు మాకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి నీ వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయా మా ఆరాధనంతనైన ప్రభా నీ పాదాల చెంత సమర్పించుకుంటుండగా నాయన మా ఆరాధన ద్వారా మీరు మాత్రమే అయ్యా మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని ఈ చిన్ని స్తుతి ఆరాధన నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ పుణ్యనామములో వినయము చేత సమర్పించుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.